బతుకమ్మ ఈ పండుగ ముఖ్యంగా మహిళలకు సంబంధించింది. స్త్రీలు ప్రకృతితో మమేకమై రంగురంగుల పువ్వులతో సరదాగా కలిసిమెలిసి జరుపుకునే ఒక గొప్ప పర్వదినం. దీనిని 9 రోజుల పాటు జరుపుకుంటారు. తెలంగాణ రాష్ట్ర సాంప్రదాయ పండుగలలో ఇది ఒకటి. బతుకమ్మ అనగానే చిన్న పిల్లల మొదలు పడుచు అమ్మాయిల వరకు, గృహిణీలు మొదలు పెద్దవారి వరకు ప్రతి ఒక్కరిలో రెట్టించిన ఉత్సాహం కనిపిస్తుంది. ఈ బతుకమ్మ చూసేందుకు అందంగా ఆహ్లాదకరంగా కనిపిస్తుంది. అయితే బతుకమ్మ అంటే అర్థమేంటి? ఈ పండుగ వెనుక ఉన్న అసలు ప్రత్యేకత? బతుకమ్మలను ఎలా తయారు చేస్తారు? 9 రోజుల్లో ఒక్కో రోజుకు ఉన్న విశేషం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా బతుకమ్మ అంటే బతుకును ఇచ్చేది అని అర్థం. ఈ బతుకమ్మకు ఒక చారిత్రక కథ ఉంది. కాకతీయ రాజుల కాలంలోకి వెళ్తే ఆ రాజ్యాన్ని గుండన అనే రాజు పాలించేవాడు. ఆ సమయంలో పొలం దున్నగా గుమ్మడికాయల తోటలో ఒక దేవతామూర్తి విగ్రహం లభ్యమైంది. గుమ్మడి అనే పదానికి సంస్కృతంలో కాకతి అనే మరో పేరు ఉంది. అలా గుమ్మడి తోటలో లభించిన విగ్రహం కనుక కాకతమ్మ అని పిలుస్తూ ఆ విగ్రహాన్ని పూజించేవారు. కేవలం రాజ్యవంశీకులే కాకుండా ఆ చుట్టుపక్కల ప్రాంత ప్రజలు కూడా ఆ విగ్రహానికి ప్రత్యేక పూజలు చేసేవారు. గ్రామస్తులు తీసుకువచ్చిన పూలతో అర్చించగా ఆ విగ్రహం పూర్తిగా పూలతో మునిగిపోయింది. ఈ క్రమంలో అలా విగ్రహంపై రాశిగా పోసిన పూల కుప్పనే పూజిస్తూ ఉండేవాళ్ళు. ఇలా కాలక్రమేణా పూల కుప్పను దేవతామూర్తిగా భావించి పూజించడం ఆనవాయితీగా వచ్చింది. ఈ క్రమంలోనే కాకతమ్మ అనే ఉత్సవం కాస్త బతుకమ్మగా మారిపోయింది. రంగురంగుల పూలతో పూజించే ప్రత్యేకమైన పర్వదినాన్నే బతుకమ్మగా జరుపుకుంటారు తెలంగాణ ప్రాంత ప్రజలు. అంతేకాకుండా కాకతీయ రాజ్యంలోని రాజులకు శక్తిని, శౌర్య పరాక్రమాలను ప్రసాదించి కొత్తగా బతుకును ఇచ్చిన దేవతగా భావిస్తారు. అలా ఈ శక్తి స్వరూపినికి బతుకమ్మ అనే పేరు వచ్చింది. మహాలయ అమావాస్య రోజు సాయంత్రం నుంచే ఈ బతుకమ్మ పండుగను ప్రారంభిస్తారు. ఇలా ప్రారంభమైన పండుగ దుర్గాష్టమి రోజున ముగుస్తుంది. ఇక ఈ బతుకమ్మ ఆకృతి నిర్మాణానికి వస్తే గుమ్మడి, అనప, మోదుగ వంటి పెద్ద ఆకులను ఉపయోగించి కింద పీఠంలా ఏర్పాటు చేస్తారు. ఆ పీఠం పైన వృత్తాకారంలో అంటే గుండ్రంగా గుమ్మడి, తంగెడు, గునుగు, గోరింట, గడ్డిపూలు, కలువ, కట్ల, బంతి, బీర, ఇంతే కాకుండా పొట్ల, రుద్రాక్ష, చేమంతి, నీలంకట్ల, పారిజాత, పొన్నమందార, మల్లె, ముల్ల, గుల్మాల వంటి ఈ ఋతువులో లభించే రంగురంగుల పూలతో పైపైకి అరలుగా పేరుస్తారు.
ఇలా పేర్చి అందంగా రూపుదిద్దుకున్న పూలపైన పసుపు ముద్దను ఉంచుతారు. పసుపును మంగళకరంగా చెబుతుంది హిందూ ధర్మం. పైగా గౌరీదేవిగా భావిస్తుంది. సుమంగళీ తత్వానికి ప్రత్యక్ష నిదర్శనం పసుపు. ఈ పసుపు ముద్దను ఉంచి జానపద పల్లె పాటలు పాడుతూ ఆ బతుకమ్మ చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. బంగారు బతుకమ్మను 9 రోజుల పాటు జరుపుకుంటారు మహిళలు. అయితే ఒక్కో రోజుకు ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటి రోజు ఎంగిలి పువ్వు బతుకమ్మ రూపాన్ని తయారు చేసి నువ్వులు, నూకలు, బెల్లం ప్రసాదంగా పెడతారు. రెండవ రోజు అటుకుల బతుకమ్మ రూపాన్ని తయారు చేసి చెప్పిడి పప్పు, బెల్లం, అటుకులు ప్రసాదంగా పెడతారు. మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ రూపాన్ని తయారు చేసి ముద్దపప్పు, బెల్లం, పాలు ప్రసాదంగా పెట్టాలి. నాలుగో రోజు నానబియ్యం బతుకమ్మను ఏర్పాటు చేస్తారు. దీనికి పాలు, బెల్లం, నానేసిన బియ్యం ప్రసాదంగా సమర్పిస్తారు. ఐదో రోజు అట్ల బతుకమ్మ రూపాన్ని తయారు చేస్తారు. బియ్యం నానబెట్టి వాటిని విసిరి అట్లు పోసి ప్రసాదంగా పెట్టాలి. ఆరో రోజు అలిగిన బతుకమ్మను తయారు చేస్తారు. ఈ రోజు ప్రసాదం ఉండదు. కేవలం ఆటపాటలతో బతుకమ్మను ప్రసన్నం చేసుకుంటారు. ఏడో రోజు వేపకాయల బతుకమ్మను తయారు చేస్తారు. నూనెలో వేయించిన సకినాలు ప్రసాదంగా సమర్పిస్తారు. ఎనిమిదో రోజు వెన్నముద్ద బతుకమ్మ రూపాన్ని ఏర్పాటు చేసి నువ్వులు, వెన్న, బెల్లంతో చేసిన నేతి ప్రసాదాన్ని పెడతారు. తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మగా పూజలు చేస్తారు. ఈ రోజు అన్ని సద్ది వంటకాలు ప్రసాదంగా పెట్టాల్సి ఉంటుంది. పెరుగన్నం, చింతపండు పులిహోర, నిమ్మకాయ పులిహోర, కొబ్బరి తురుము, నువ్వుల పొడి ఇలాంటివి ప్రసాదంగా సమర్పిస్తారు. ఇది బతుకమ్మ పండుగకు సంబంధించిన పూర్తి సమాచారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఈ సమాచారాన్ని ఇతరులకు షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.